నెల్లూరు జిల్లా ఉదయగిరి జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీలో జిల్లా కలెక్టర్ హరినారాయణ ఆదేశాల మేరకు ఆడుదాం ఆంధ్ర మండల స్థాయి పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా బీసీ వెల్ఫేర్ అధికారి వెంకటయ్య మాట్లాడుతూ ఆడుదాం ఆంధ్ర క్రీడల్లో యువత ఉత్సాహంగా పాల్గొని తమ ప్ర‌తిభ‌ను చాటాలన్నారు. ఆంధ్ర క్రీడలను సద్వినియోగం చేసుకుని జాతీయ క్రీడాకారులుగా ఎదగాలని సూచించారు. దేశ చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా క్రీడాభిమానం వెల్లువెత్తుతుందన్నారు. క్రీడాకారుల్లో ప్రతిభకు ఆడుదాం ఆంధ్ర అద్దం పడుతుందని తెలిపారు. వీరికి 10వ తేదీ నుండి సంక్రాంతి లోపల పోటీలు పూర్తి చేసేలా ప్రణాళిక సిద్ధం చేశామన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ కోఆప్షన్ సభ్యులు గాజుల తాజుద్దీన్, మండల ఎంఈఓ తోట శ్రీనివాసరావు, ఎంపీడీఓ ఈశ్వరమ్మ, మండల సర్పంచ్ పావులూరి సామ్రాజ్యం, మట్ల రామయ్య, మండల ఎంఆర్ఓ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మండల స్థాయిలో ఆట పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. దాంతోపాటు పిల్లల భవిష్యత్తు కోసం అనేక కార్యక్రమాలు, అనేక పథకాలు ఏర్పాటు చేశారు. అందరూ బాగా చదువుకోవాలా, బాగా ఉన్నత స్థాయిలో ఉండాలనే ఉద్దేశంతో ముందుకు నడుస్తున్నారు. దాంట్లో భాగంగా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలా, యాక్టివ్గా ఉండాలా, గ్రామీణ ప్రాంతాల్లో వెనకబడి ఉన్న పిల్లలు కూడా వాళ్ళ లోపల ఉన్న దాగి ఉన్నటువంటి నైపుణ్యాన్ని బయటికి తీసుకుని వచ్చి వాళ్ళు కూడా మంచి క్రీడాకారులుగా, ఆటగాళ్లుగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు సచివాలయ స్థాయిలో, ప్రతి సచివాలయ స్థాయిలో ఆటల పోటీలు జరపడం జరిగింది. దాని తర్వాత మండల స్థాయికి రావడం, మండలాల్లో కూడా గెలిచిన వాళ్లకు జిల్లా నియోజక స్థాయి, తర్వాత జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి తీసుకుని పోయే పరిస్థితిని తీసుకుని వచ్చారు. ఇదొక పెద్ద పిల్లలకు పెద్ద అవకాశాన్ని కల్పించిన మన ముఖ్యమంత్రి వర్యులకు ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఈరోజు దాదాపు అందరూ కూడా బాగా క్రీడాకారులు కానీ ఆటగాళ్ళు కానీ బాగా ఆడి మంచి పేరు ప్రతిష్టలు మన ప్రాంతానికి తీసుకొని రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన సమన్వయకర్త శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు మండల స్థాయిలో బహుమతులు లేకపోతే ఆయన సొంత నిధులతో 1,00,000 రూపాయలు ప్రతి మండలానికి డొనేట్ చేయడం జరిగింది. అంటే వాళ్లకు ప్రోత్సహించడానికి, పిల్లల్ని బాగా ఆడడానికి ప్రోత్సాహం అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను పెట్టడం జరిగింది. అందువల్ల ఈ పెట్టినందుకు ఆయన మేకపాటి రాజగోపాల్ రెడ్డికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విద్యార్థుల పట్ల చూపిస్తున్నటువంటి శ్రద్ధ, వాళ్లకు ఉన్నతమైన స్థాయికి తీసుకొని రావాలనే ఉద్దేశంతో ముందుకు నడుస్తున్నారు కాబట్టి ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సో ఆడుదాం ఆంధ్ర మన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశానుసారం, జిల్లా కలెక్టర్ గారి అనుమతితో ఈరోజు మనం ఈ ఉదయగిరిలో ఆడుదాం ఆంధ్ర పోటీలు మొదటిసారిగా ప్రారంభించడం జరిగింది. మండల స్థాయిలో ఆల్రెడీ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయికి వచ్చారు. అదే మనం ఈ మండలంలో 12 సచివాలయాలు ఉన్నాయి. 12 సచివాలయం నుంచి ఖోఖో, కబడ్డీ, క్రికెట్, వాలీబాల్ ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే మేల్ ఫిమేల్, మేల్ ఒక టీము, ఫిమేల్ ఒక టీం వచ్చింది. వీళ్ళందరూ కూడా మన మండలం నుంచి కాన్స్టిట్యూన్సీ స్థాయిలో కూడా ప్రైజులు సంపాదించే దిశగా బాగా పాల్గొని విద్యార్థులు, విద్యార్థినులు, అదేవిధంగా ప్రజలు, ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు అందరూ దీన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమాలు మనకు ఉదయగిరి మండలంలో 3 గ్రౌండ్లు ఉన్నాయి. డిగ్రీ కాలేజీ గ్రౌండ్, అదేవిధంగా high school ground, Saint Joseph school ground. ఈ 3 గ్రౌండ్లో కూడా మనం 10, 11, 12 3 రోజులు ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా, ప్రజలందరూ కూడా పాల్గొని వీళ్ళకి అందరికీ అన్ని సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మనకు వాటరు, తర్వాత అదేవిధంగా బిస్కెట్స్, బనానా ఇవన్నీ కూడా ఇచ్చేది ఉంది. అదేవిధంగా ప్లేయర్స్ కూడా మనకు వాళ్ళకు ఫుడ్ సౌకర్యాలు కూడా ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మన ప్రజాప్రతినిధుల సహకారంతో, ముఖ్యంగా ఈ ఉదయగిరి మండలం నుంచి ఆయన ఎందుకంటే ఇన్ఛార్జ్ అయినటువంటి రాజగోపాల్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఆయన మొత్తం అన్ని మండలానికి కూడా 1,00,000 రూపాయలు, ఎందుకంటే అతని ప్రైజ్ మనీతో పాటు వాళ్ళకి ఇతర సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. నిజంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో వాళ్ళ విరాళాలతో ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఈరోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా మన ఉదయగిరిలో బాగా ధూమ్ధామ్తో జరిగింది. నేను యాక్చువల్గా నా పేరు వెంకటయ్య, జిల్లా బీసీ వెల్ఫేర్ ఆఫీసరు. నాకు 3 మండలాలు ఉండడం జరిగింది. దుత్తలూరు, అదేవిధంగా ఉదయగిరి, వింజమూరు. ఈ 3 మండలాల్లో కూడా మనం చాలా ఘనంగా మనకి ఎందుకంటే ఇన్ఛార్జ్ గారికి, తర్వాత ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, అదే ఆటగాళ్ళు, వీళ్ళందరికీ కూడా ప్రోత్సాహము. అందరూ ఎందుకంటే ముఖ్యంగా మీడియా గారి సహకారంతో ఈ 3 రోజులు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. అదేవిధంగా పిల్లలకు మనకి ఏదైనా ఇబ్బంది పడితే అది కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి వైద్య సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. ఈ అందరూ కూడా మనం రాష్ట్ర స్థాయిలో మనం అందరూ కూడా మన ఉదయగిరి నుంచి రాష్ట్ర స్థాయిలో విశాఖపట్నంలో చూసేటట్టుగా మనం వీళ్ళు ఆ విధంగా ఆడాలని ఈ ఆటగాళ్ళందరినీ కూడా అన్ని గేమ్స్, ఖోఖో అయితేమి, కబడ్డీ అయితేమి, క్రికెట్ అయితేమి, వాలీబాల్ అయితేమి అందరూ కూడా ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, అదే పీఈటీలకు, తర్వాత వాలంటీర్లకు, ముఖ్యంగా వాలంటీర్లు వాళ్ళకు ముందుగానే వీలైన అడ్వాన్స్గా ఈ ప్లేయర్స్ అందరికీ సమాచారం తెలిపి వీలైనంత తొందరగా మనకు పక్కాగా అన్ని పాయింట్ల ద్వారా, ఎందుకంటే మన క్రికెట్ యాప్ అయితేమి, మన తర్వాత ఈ అన్ని ప్రింట్ అండ్ మీడియా ఎలక్ట్రానిక్ వారికి తెలిపేది ఏమంటే అన్ని విషయాలను జాగ్రత్తగా పరిశీలించి వీలైనంత తొందరగా ఈ కార్యక్రమాన్ని అందరికీ బహుళ ప్రచారం చేస్తారని ఆశిస్తూ విరమిస్తున్నాను.